దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుడు మరి యొక్క దినమున మనకి మనతో వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాలు వినండి. మీ జీవితానికి ఈ వాక్యాలు ఎంతో అవసరము. ఈ వాక్యాలు విని దాని ప్రకారం మీరు నడుచుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం మనం తీసినట్లయితే యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుకుందాం. ముప్పై పద్దెనిమిదిలో మనం చూస్తే, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. దేవుని యొక్క స్తోత్రం. మరి ఏమంటూ ఉన్నాడు? మన యందు దేవుడు ఈ రోజున దయ కరుణ చూపెట్టాలని చెప్పి దేవుడు అనుకుంటూ ఉన్నాడు. మన మీద ఆయన దయ ఎప్పుడూ ఉంటూ ఉంటుంది, ఆయన కరుణ ఎప్పుడూ ఉంటుంటుంది, ఆయన మనల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు దేవుడు. ఆయన కనుదృష్టి మన మీద ఉంటూనే ఉంటుంది. ఆయన కనుదృష్టి కనుక లేకపోతే కనుక మనం నశించిపోయి ఉండేవాడు. ఏమంటాడు దేవుడు అంటే కనుక, మన యందు దయచూపు వల్లని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. దేవునికి ఈ లోకంలో అసాధ్యమైనది ఏది కూడా లేదు, అన్ని సాధ్యమైనవి. కానీ దేవుడు అంట సాధ్యమైన పని కూడా కొన్నిసార్లు అసాధ్యంగా భావిస్తాడంట. ఏం పని అండి? సాధ్య సాధ్యమైన పని కూడా కొన్నిసార్లు దేవుడు అసాధ్యంగా భావిస్తాడంట. దేనిలో, ఏ విషయంలో భావిస్తాడు? మన యొక్క పాపాల విషయంలో. మనం పాపాలు చేస్తూ ఉన్నాము, దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. దానికి అంతం చేయకుండా మనల్ని మనం చనిపోయేలా చేయకుండా, శాపము గురయ్యేలా చేయకుండా దేవునికి సాధ్యమే. మన కుటుంబాన్ని ధ్వంసం చేయడానికి ఎంతసేపు చెప్పండి? దేవునికి సాధ్యమా కాదా? అన్నీ సాధ్యమే. కానీ ఈ విషయానికి వచ్చేసరికి, పాపముల విషయానికి వచ్చేసరికి దేవుడు మన పట్ల దయ చూపిస్తూ ఉన్నాడు, కరుణ చూపిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు! సాధ్యమైన పని కూడా అసాధ్యము కొన్నిసార్లు దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మన యందు ఆయన దయ చూపాలని చెప్పి ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆలస్యం మనం చూస్తే మన జీవితాల్లో ఈ ఆలస్యము అనే ఆలస్యం అనేది చాలా మనకి ఒక పాఠం అనేది నేర్పిస్తుంది, ఒక గుణపాఠం అనేది నేర్పిస్తుంది. సహనము మనలో ఉండాలి. సహనము లేనివాడు క్రైస్తవుడుగా ఉండలేడు. ఎందుకు? దేవుడు ముందుగానే చెప్పాడు మనకు, నాలో ఉంటే కనుక మీకు సమస్యలు ఇబ్బందులనే వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు ఏం కలిగి ఉండాలి? సహనము, ఓర్పును మీరు కలిగి ఉండాలి. వంద శాతము ఓర్పు సరిపోదండి. వంద కంటే పైన రెండు వందల శాతము కదా. అటువంటి two hundred percent of you know patience అనేది మనకి ఈరోజు చాలా కావాలి. ఎందుకంటారా, అంత గొప్ప శ్రమలు మనకు వస్తూ ఉన్నాయి. సహనం అనేది చాలా కావాలి. యేసుక్రీస్తు ప్రభువాన్ని ఎంతోమంది కొట్టినా తిట్టినా సరే అంత సహనం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన దేవుడు కాబట్టి అంత సహనం వస్తుంది కదా. ఒక మనిషికి సాధారణంగా కొంత లిమిట్లోనే సహ సహనం అనేది ఉంటూ ఉంటుంది. కానీ మనకి ఎల్లప్పుడూ మనకి సహనం ఉంటూనే ఉండాలి. ఎందుకంటే సాతాను చూస్తూ ఉంటాడు, ఇతన్ని ఒక్క మాట అంటాడా, పాపం తిరిగి చేస్తాడా అని చూస్తూ ఉంటాడు అనమాట సాతాను. అని దేవుడు అంటున్నాడు, కొన్ని విషయాలు నేను ఆలస్యం చేస్తూ ఉన్నాను. నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా అన్నమాట, నేనే ఆలస్యం చేస్తూ ఉన్నాను. ఎందుకు చేస్తూ ఉన్నాను? మీ పట్ల దయ చూపాలని చెప్పి, కరుణ చూపాలని చెప్పి నేను కొన్ని పనులు ఆలస్యంగా జరిగిస్తున్నాను. మనం పరీక్షిస్తున్నాడు దేవుడు. ఈ పరీక్షిస్తున్నాడు అని చెప్పి అనేక మంది తెలియక దేవుడు మనం విడిచిపెట్టాడు, దేవుడు వదిలేశాడు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు బిడ్డలారా మాట చెప్తానండి, దేవుడు ఆలస్యమైతే చేస్తున్నాడు కానీ విడిచిపెట్టలేదండి. ఆలస్యమైతే చేస్తున్నాడు కానీ మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు దేవుడు. ఆయన కళ్ళ దృష్టి మన మీద ఉంటూనే ఉంది. ఆలస్యం చేస్తాడంతే, మనం చూస్తూ ఉంటాడంతే. ఇతను ఆ సమస్యను జయిస్తాడా లేదా, జయిస్తాడా లేదా, గెలుస్తాడా లేదా అని దేవుడు చూస్తూ ఉన్నాడు అంతే. అంతేగాని మనల్ని ఆయన విడిచిపెట్టలేదు. విడిచిపెడితే మనం ఇలా ఉండేవాళ్ళం కాదు, మీరు మేము ఇలా వాక్యాలు వినేవాళ్ళం కాదు అంటాడు దేవుడు. దయ చూపాలని చెప్పి, కరుణ చూపాలని చెప్పి నేను ఆలస్యం చేస్తున్నాను, నేను నిలబడి ఉన్నాను. ఒక ఉదాహరణ చెప్తాను. మరి ఒక పిల్లవాడు అతని యొక్క తండ్రి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారు. ఎగ్జామ్ రాయడానికి, పరీక్ష రాయడానికి ఎక్కడైతే అతని యొక్క సెంటర్ పడిందో అక్కడికి వెళ్తూ ఉన్నారు ఎగ్జామ్ రాయడానికి. అయితే పిల్లవాడు లోపల ఎగ్జామ్ రాస్తున్నాడు అనుకోండి, ఈ తండ్రి ఎక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు? లోపల ఉంటాడా? ఎగ్జామ్కి హెల్ప్ చేస్తాడా? చేయడు. ఆ ఎగ్జామ్ హాల్ బయట ఉంటాడు. ఆ రూమ్ బయట ఉండేసేసి ఎప్పుడు వస్తాడా బయటికి అని చెప్పి ఆ పిల్లవాడు ఆలోచిస్తూ ఉంటాడు ఆ పిల్లవాడి గురించి కదా. తండ్రి వెయిట్ చేసి ఎగ్జామ్ రాయడు, కుమారుడు ఎగ్జామ్ రాయాలి అక్కడ కదండి. కుమారుడే ఎగ్జామ్ రాయాలి, తండ్రి ఎక్కడ ఉండాలి? బయట ఉండాలి. వెలుపట ఆయన వెయిట్ చేస్తూ ఉండాలి, వెయిట్ చేస్తూ ఉండాలి, వెయిట్ చేస్తూ ఉంటాడు తండ్రి. దేవుడు కూడా అంతే, శ్రమలో మమ్మల్ని పరీక్షిస్తున్నాడు, మనం పరీక్ష రాస్తూ ఉన్నాం. దేవుడు ఎక్కడ వెయిట్ చేస్తున్నాడు? బయట వెయిట్ చేస్తున్నాడు, ఇతను మంచిగా వస్తున్నాడా లేదా అని. తండ్రి విడిచిపెట్టడండి, తన కుమారుడు ఎగ్జామ్ రాస్తాడు కదా, ఆ వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోడు. అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు బయటకు వస్తాడని చెప్పి చూస్తూ ఉంటాడు. మన దేవుడు అలాగే చేస్తున్నాడు, ఇతని ఈ సమస్యను దాటుకుని ఎప్పుడు బయటకు వస్తాడా అని దేవుడు చూస్తూ ఉన్నాడు. అంతేగాని విడిచిపెట్టలేదు. ఆలస్యం చేస్తూ ఉన్నాడు కానీ విడిచిపెట్టలేదు. మన దగ్గర దేవుడు లేడు కానీ విడిచిపెట్టలేదు. ఎందుకు? పరీక్షిస్తూ ఉన్నాడు. ఆ పరీక్షలో మనము మంచి మార్కులు తెచ్చుకోవాలి దేవుని దగ్గర. ఈ లోక పరీక్షల్లో ఉంటాయి, అవి వేరే విషయం. కానీ దేవుడు పెట్టిన పరీక్షల్లో మాత్రం మనం మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడే దేవుడు మన పట్ల దయ చూపిస్తూ ఉంటాడు, కరుణ చూపిస్తూ ఉంటాడు. కదండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే చెప్పాను ఇందాకనే, ఎన్ని పాపాలు చేసినా సరే క్షమించే దేవుడుగా ఉంటాడు. కాబట్టి కొన్ని విషయాలు అవి ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆలస్యం అవుతుంది కదా అని చెప్పేసి మీరు పక్కకు వెళ్ళిపోయారనుకో, మీరు నిజమైన క్రైస్తవులు కాదు. ఆలస్యం అవుతుంది అని తెలిసి కూడా మీరు సహనంతో వెయిట్ చేస్తున్నారు చూసారా, ఓర్పుతో వెయిట్ చేస్తున్నారు చూసారా, ఒక నిరీక్షణతో మీరు ఎదురు చూస్తున్నారు చూసారా, వాళ్ళు నిజమైన క్రైస్తవులు. ప్రియా దేవుని బిడ్డలారా, కొన్ని కార్యాలు మన జీవితాల్లో కూడా ఇంకా జరగకుండా ఉండవచ్చు. దేవుడు అంటూ ఉన్నాడు, నేను ఆలస్యం చేస్తూ ఉన్నా కానీ మిమ్మల్ని విడిచిపెట్టలేదు. మీరు ఎప్పుడైతే ఆ సమస్యలో ఉంటారో అప్పుడు సమస్య నుంచి బయటకు వస్తారో అప్పుడు నేను మీకు ఏం దయచేస్తాను? దయను, కరుణను నేను మీకు దయచేస్తాను. ఏమండి? అలానే ఒక మాట ఇక్కడ చెప్పాలి మనం. పిల్లవాడు ఎలా చెప్పాను, పిల్లవాడు ఎగ్జామ్ రాస్తాడని చెప్పాను. ఆ ఎగ్జామ్లో ఏదన్నా ఇబ్బంది కలిగి టీచర్ గారు అతను కొడుతూ ఉన్నారనుకోండి, టీచర్ గారు ఆ పిల్లవాడిని కొడుతూ గట్టి గట్టిగా పిల్లవాడికి కేకలు వేస్తాడు అనుకోండి, ఈ బయట తండ్రి ఏం చేస్తాడు? పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుమారుని కాపాడతాడు. అలాగే మనము దేవుని పరీక్షలో ఉన్నప్పుడు మన దగ్గరికి సాతాను వస్తాడు. వచ్చేసి, అమ్మో నీకు ఇన్ని సమస్యలు వస్తాయని చూసావు దేవునిలో ఉన్నప్పుడు, వెళ్ళిపోయింది బయట. ఇన్ని సమస్యలు దేవునిలో ఉన్నప్పుడు వస్తున్నాయి చూసావా, నువ్వు వెళ్ళిపో చెప్పి సాతాను మనల్ని కొన్ని కొన్నిసార్లు సాతాను మనం చనిపోయే విధంగా చేయాలని చూస్తాడు. అటువంటి సమయంలో దేవుడు మన దగ్గరకు వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుడు ఒక మాట చెప్పాడు, శ్రమ అనేది మీరు ఎంతైతే భరించగలరో అంతే నేను పెడుతూ ఉన్నా కానీ మీరు చనిపోయేంతగా నేను భయ ఏది కూడా శ్రమలు పెట్టను అని దేవుడు అంటున్నాడు. ప్రియా దేవుడు దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు కానీ విడిచిపెట్టలేదు. అంటే చూస్తూ ఉన్నాడు కానీ ఆలస్యం చేస్తున్నాడు కానీ విడిచిపెట్టలేదు. కాబట్టి మనము ఆ ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో, దేవుని పరీక్ష ఏదైతే ఉన్నదో దానిలో మనం మంచి మార్కులు తెచ్చుకొని దేవుని దగ్గర పేరు పొందాలి. అలా అప్పుడే మనం టాపర్స్, దేవుని దగ్గర టాపర్ అని చెప్పి అనిపించుకోవాలి. అప్పుడే దేవుడు అంటూ ఉన్నాడు, మీ పట్ల నేను దయ చూపిస్తాను, మీ పట్ల నేను కరుణ కరుణ చూపిస్తాను. మీ పట్ల మాత్రమే కాదు, మీ కుటుంబం పట్ల, మీ వంశావళి పట్ల నేను దయ కరుణ దయచేస్తాను. కానీ మీరు నమ్మవలసింది ఒక్కటే, ఆలస్యం అవుతున్నా సరే మీరు ఓర్పు కలిగి ప్రార్థన చేస్తూ ఉంటారు, ఓర్పు కలిగి ఆ పరీక్ష రాస్తూ ఉంటారు. కొన్నిసార్లు పేపర్ మనకు అర్థం కాదు ఏమండి, ఆ పిల్లవాడు రాసిన పేపర్ మనకు అర్థం కాదు, పేపర్ ఆ పిల్లవాడికి కొన్నిసార్లు అర్థం కాదు, టఫ్గా వస్తూ ఉంటుంది పేపర్ అనేది. అలాగే మన జీవితాల్లో కూడా ఏమి శ్రమ సమస్యలు ఇట్లా వస్తున్నాయి, అసలు ఎందుకు వస్తున్నాయి ఏం అర్థం కాదు. కానీ ఆలోచించండి, ఆ పిల్లవాడు ఆలోచించాడు అనుకోండి, వాడికి ఏదైనా తట్టది ఆలోచన, ఆ బుర్రలో ఏదైనా వచ్చింది ఆలోచన, ఇది రాయాలని చెప్పి ఈ ఆన్సర్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది రాయాలని చెప్పి ఆలోచన వచ్చింది. అలా మనం ఆలోచించి దేవుడు ప్రార్థన చేసినప్పుడు మనకు దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు, ఓకే ఇది దీనికి ఆన్సర్ అని చెప్పి మనం ఎంచుకొని ఆ సమస్య నుంచి బయటపడతాం.
బయటపడ్డ తర్వాత దేవుడు దయను కరుణను ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడని చెప్పి దేవుడి వాగ్దానంగా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.